Good morning. Good morning.
Hello అండి అందరికీ, welcome to Mahavi vlogs. So పండగ అని చెప్పి మేమైతే ఊరొచ్చాము. లాస్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మేము ట్రావెల్ చేసింది. ఈసారి ఫస్ట్ టైం మేము స్లీపర్ బస్లో ట్రావెల్ చేసాము. ఆ ఎక్స్పీరియన్స్ అది కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను ఈ వీడియోలో. ఈ రోజు వచ్చేసి డే 2 ఇన్ నిడదవోలు. చాలాసార్లు ఇంతకు ముందు ఊరొచ్చామనుకోండి, కానీ ఈసారి ఎందుకు స్పెషల్ అంటే అందరం కలిసాం కాబట్టి కొంచెం స్పెషల్ అనమాట. అందరం కలిసి ఒకేసారి ఉండడం అనేది అస్తమానం జరగదు కదా, ఇలాంటి ఫెస్టివల్స్కి వాటికే జరుగుతుంది కాబట్టి కొంచెం స్పెషల్ అన్నమాట.
Good morning. Good morning.
మళ్ళీ ఇద్దరిని.
Good morning.
So పొద్దున్న లేచి పైకి వచ్చేసరికి అయితే ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అవుతున్నారు. కొంతమంది ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయారు. పొయ్యి మీద పాలు మరుగుతున్నాయి. కొంతమందికి టీ అలవాటు ఉంది, సో వాళ్ళందరికీ టీ, ఇంకా పిల్లలకి పాలు. ఈ లోపు ఈ బుడంకాయలు ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు అనమాట. సో ఇంకా నేను పొద్దున్న పైకి వచ్చిన తర్వాత కాసేపు వీళ్ళిద్దరితోనే టైం స్పెండ్ చేశాను. వీళ్ళిద్దరు కూడా ఆడుకున్నట్టే ఆడుకుంటారు కాసేపు, తర్వాత మళ్ళీ ఒకే బొమ్మ కావాలని చెప్పి కొట్టుకుంటారు అనమాట. ఏదైనా సరే ఒకటే కావాలి ఇద్దరికి. ఇంకెక్కడైనా అంతే కదా, అక్క చెల్లెలైనా అన్న తమ్ముళ్ళైనా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్నారంటే ఏదైనా ఇంకా ఒక్కటే అందరికీ కావాలి.
వెనక్కి తిప్పు, వెనక్కి తిప్పు. ఎక్కు ఎక్కు ఎక్కు, నువ్వు ఎక్కు.
ఎలాగైతే ఏడ్చి సాధించేసింది, ఒక రైడ్ ఒకరు, ఇంకొక రైడ్ ఇంకొకరు, అలా ఇద్దరు కాసేపు ఆడుకున్నారు. తర్వాత ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి పెద్దక్క వాళ్ళు చిన్నక్క వాళ్ళందరూ కూడా కోడిసీతమ్మ తల్లి గుడికి రెడీ అవుతున్నారు అనమాట. సో వీళ్ళైతే రెడీ అయిపోయి కూర్చున్నారు. మేము ఈసారి ఇంక వెళ్ళలేదు ఆ టెంపుల్కి, అందుకని ఇంకా బయట నుంచి ఎలాగో టిఫిన్ తెప్పించింది మా అత్తయ్య అందరికీ. సో ఇంక మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్ళి వస్తారు. సో వీళ్ళందరూ వచ్చేసిన తర్వాత వీడిని ఎప్పుడు వీడియో తీద్దామని వీడు అసలు ఒంటరిగా దొరకట్లేదు అనమాట. ఈ రోజు ఇంకా పాలు తాగుతూ సైలెంట్ గా కూర్చున్నాడు. అందుకని వీడియో తీస్తుంటే ఆ ఫోన్ లో చూసుకుంటూ పాలు తాగుతున్నాడు. అస్సలు కుదురుండు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, అసలు దొరకడు వీడు. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య చేపలు కడుగుతుంది. ఆ రోజు సండే అనమాట. ఎందుకు ఈ రోజు vlog వచ్చేసి సండే రోజు vlog. మా అత్తయ్య ఇక్కడ చేపలు కడుగుతుంది. మా పెద్ద బావ వాళ్ళు కాకినాడ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చారంట ఫిష్. సో అక్కడ బాగా దొరుకుతుంది కదా, సీ ఫుడ్ బాగుంటుందని చెప్పేసి ఇంకొచ్చేటప్పుడే పీసెస్ కింద కట్ చేయించేసి తీసుకొచ్చారు.
చేప, ఫిష్ చేప.
ఫిష్ చేప మళ్ళీ చెప్పు.
ఫిష్ చేప.
ఫిష్ చేప రెండు వేరు వేరా? అరే మీ పేర్లు చెప్పండి రా ఒక్కొక్కరు.
క్లాస్.
నీ పేరేంటి?
డి జానిక శ్రీజ.
శ్రీజ. నీ పేరేంటి?
గౌరీ సామిక.
నువ్వు చెప్పవా పేరు?
తెలీదు.
తెలీదా దానికి?
సామిక. జే
ఇక్కడ కొత్తగా కనిపించిన ఇద్దరు పిల్లలు వచ్చేసి ఎదురింటి ఆంటీ గారు మనవరాలు అనమాట. ఆంటీ గారు మా అత్తయ్య ఇద్దరు కూడా ఫ్రెండ్స్. సో అందరూ కలిసినప్పుడు వాళ్ళైనా ఇక్కడికి వచ్చి మా వాళ్ళతో ఆడుకుంటారు, లేదంటే మా వాళ్ళైనా ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళిపోయి అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు నేను వచ్చేసి కిందకు వచ్చాను మా అక్క వాళ్ళ అబ్బాయికి కుర్తా కుట్టడానికి. నెక్స్ట్ డే భోగిపళ్ళు వేయడానికి అని చెప్పేసి ముగ్గురు పిల్లలకి మ్యాచింగ్ మ్యాచింగ్ లా ఉంటుంది కదా అని చెప్పేసి ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నదంట అక్క. అయితే టైలర్స్కి ఇస్తే పీక్ సీజన్ కదా, సో అసలు ఖాళీ లేదని చెప్పేసి అవ్వదన్నారట. అయినా మరి భోగిపళ్ళు కదా, అందరికి మ్యాచింగ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటే సరే ఒకసారి నన్ను ట్రై చేయమంది. నేనైతే పిల్లలకి ఇదే ఫస్ట్ టైం కుట్టడము ఇలాంటి కుర్తా లాంటిది. సరే ఒకసారి ట్రై చేస్తాను అన్నాను. కటింగ్ అది చేసి పక్కన పెట్టి తినేసిన తర్వాత వచ్చి చేద్దామనేసి బయటకు వచ్చేలోపు ఇక్కడైతే మా రెండో అక్క వచ్చేసి గోరింటాకు వస్తుంది. అందరూ మధ్యాహ్నం నుంచి ఇంకా గోరింటాకు పెట్టుకునే ప్లాన్ లో ఉన్నారంట. సో ఇంకా ఎదురుగానే మాకు గోరింటాకు చెట్టు ఉంటుంది ఒక మామగారు వాళ్ళది. ఎప్పుడు అడిగినా కూడా కోసుకోమంటారు. సో ఎప్పుడైనా కావాలంటే మేము ఇక్కడికే వచ్చి గోరింటాకు అది తీసుకుంటాము. చాలా బాగా పండుతుంది ఆకైతే.
అమ్మో.
అదంతా అయ్యేలోపు ఇంకా పైన అయితే ఇంకా ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కొక్కరు భోజనాలు కూడా కానిచ్చేసారు. ఇంకా మేము కూడా తినేద్దామని చెప్పి స్టార్ట్ చేసాము. ఈ రోజు ఫిష్ కర్రీలో అయితే వంకాయ కూడా వేసారు. నాకు తెలియదు ఎందుకు వంకాయ కూడా వేసి ఫిష్ కర్రీ చేస్తారని, బెండకాయ వేస్తారని తెలుసు కానీ వంకాయ తెలియదు. ఈ కాంబినేషన్ లో అయితే నేను ఫస్ట్ టైం తింటున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఇంకా చేప అయితే చెప్పుకోకర్లేదు కదా, సూపర్ ఉంటుంది అసలు ఎలా చేసినా. తినేసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి కుర్తా అయితే స్టార్ట్ చేశాను కుట్టడము. ఏదో ఒకలాగా మొత్తానికి అయితే కుట్టేశాను. షేప్ ఎలా వస్తుందని చూస్తున్నాను అనమాట. ఫోల్డ్ చేసిన తర్వాత షేప్ కుర్తా షేప్ లా ఉందా లేదా అన్ని చూసుకున్నాను. అంటే నార్మల్ గా ఎప్పుడు నేను నార్మల్ కుర్తీ టాప్స్ కుట్టుకుంటాను కాబట్టి ఇది కూడా సేమ్ అలానే ఉంటది కదా అని ఇంకా ట్రై చేశాను. అందులో ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అసలు ఎలా ఉంటుందా, ఫిట్ అవుతుందా లేదా వాడికి అన్నది ఒక టెన్షన్ అనమాట. తీరా రేపే కదా భోగిపళ్ళు, ఏమన్నా తేడా కొడితే మళ్ళీ ఎలాగా అనేసి అదొక ఇది. అండ్ దానికైతే కాలర్ ఇంకా వేయలేదు, నాకు వేయడం రాదు. సరే యూట్యూబ్ లో చూసి తర్వాత వేద్దాంలే అని చెప్పి ఊరుకున్నా. సరే ఫస్ట్ అసలు వేసి చూస్తే ఫిట్టింగ్ అది ఎలా ఉందో తెలుస్తుంది కదా అని పైకి తీసుకొచ్చాను. ఈ లోపు వీళ్ళైతే గోరింటాకు పెట్టేసుకుని రెడీగా కూర్చున్నారు. ఇది వచ్చేసి శ్రీవారి పాదాలు ఏదో అంటారు కదా, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది యూట్యూబ్ లో అండ్ ఇన్స్టాగ్రామ్ లో. అలా గోరింటాకు పెట్టేసి వాటర్ లో గోరింటాకు వేసేసి కాళ్ళు అలా పెట్టేసి ఉంచుతుంటే మంచిగా పండుతున్నాయి. నిజంగానే పండింది, చాలా బాగా పండింది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఇలా ట్రై చేయండి వాళ్ళతో. చాలా బాగా పండింది, కాళ్ళన్నీ కూడా మంచిగా ఉన్నాయి. సో నిన్న వీడియోలో మా చిన్నక్కను చూసారు కదా, తిని వచ్చేసి మా పెద్దక్క అనమాట. బన్ను గారికి కుర్తా వేద్దామని పైకి వచ్చాను. వచ్చేసరికి వీళ్ళందరూ గోరింటాకులు పెట్టుకుని రెడీగా కూర్చున్నారు. వీడేమో వాళ్ళ అమ్మ వేస్తే తప్ప ఇంకెవరితోని వేయించుకోడు. సో ఇంకా ఈవినింగ్ ఎప్పుడో ఒకసారి ట్రై చేసాము, బాగానే ఉంది. అప్పుడు నేను రికార్డ్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే ఎలాగో భోగిపళ్ళు వేసినప్పుడు వీడియో తీస్తా కాబట్టి అప్పుడు చూపిస్తాను ఎలా ఉందో. సో ఇంక నెక్స్ట్ సాయంత్రం వచ్చేసి డిన్నర్ అని చెప్పి మేము అందరం Restaurant బయలుదేరాము. అందరం రెడీ అయిపోయి, మేమందరం కూడా పెద్ద గ్యాంగ్ కాబట్టి మాకుంటే పెద్ద వెహికల్ ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇంకా మా అత్తయ్య మామయ్య బైక్ మీద వెళ్ళిపోయారు పిల్లల్ని తీసుకొని. మిగిలిన వాళ్ళందరం కూడా ఇంకా మేము వెనకాల ఆటోలో వెళ్ళిపోయాము.
మాకు నిడదవోలు దగ్గరలో ఒక మంచి రెస్టారెంట్ అంటే ఇది. అంటే నైట్ అంబియన్స్ అది చాలా బాగుంటుంది నైట్ టైం అయితే. సో ఇంకా అందరం ఆ రెస్టారెంట్కి వచ్చాము, రాయల్ కిచెన్ అని చెప్పేసి. ఇది వచ్చేసి నిడదవోలు నుంచి, నిడదవోలు తర్వాత సంసూరుగూడెం అని ఒకటి వస్తుంది ఊరు. దానికి దీనికి మధ్యలో సెంటర్ పాయింట్ లో ఉంటుంది అనమాట. బ్రిడ్జ్ దిగుతూ ఉంటే రైట్ సైడ్ కి, లెఫ్ట్ సైడ్ కనుకుంటే లెఫ్ట్ సైడ్ కి ఉంటది రాయల్ కిచెన్ అని చెప్పేసి. సో ఇంకా అక్కడికే వచ్చాము మేము. నేను పర్సనల్ గా ఇక్కడికి రావడం అయితే ఫస్ట్ టైం కాదులేండి, ఇది థర్డ్ టైం రావడం. నేను బావ ఆల్రెడీ ఇక్కడికి వచ్చాము. తర్వాత అత్తయ్య వాళ్ళందరితో కలిసి ఒకసారి వచ్చాము. ఈసారి అయితే అందరం కలిసి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ ఇప్పుడు కూడా మా రెండో బావ మిస్ అయిపోయాడు. తనేమో వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో గెట్ టుగెదర్ పార్టీకి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. సో తను తప్ప మిగతా అందరూ ఉన్నాము. సో అందరం కలిసి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. పండగ సీజన్ కాబట్టి అందులోని ఆ రోజు వీకెండ్ సండే కాబట్టి రెస్టారెంట్ అయితే కొంచెం బిజీగానే ఉంది. మాకైతే ఒక మంచి సీట్ మేము చూసుకొని ఇంకా అందులో సెటిల్ అయిపోయాము. మొత్తం మా ఫ్యామిలీ అందరికీ పట్టేసింది. నేను అక్కడైతే ఒక సాంగ్ పాడుతున్నాను అనమాట. మాలో గిల్లిలో పండేదంట పండగ అనే సాంగ్ ఉంటుంది కదా, అది పాడుతున్నాను. అలా అందరూ మంచిగా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకొని ఆ తర్వాత ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఫుడ్ తినేదానికన్నా అంతకు ముందు జరిగే డిస్కషన్ ఉంటుంది కదా, నీకేం కావాలి నీకేం కావాలి, ఏ వెరైటీ కావాలి ఏది అని చెప్పేసి. అసలు ఆ డిస్కషన్ కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఇక్కడైతే అదే జరుగుతుంది. అన్నదమ్ములు ఇద్దరు చూసేసుకుంటున్నారు ఏం కావాలి ఏంటి అని చెప్పి. దానికి అందరం ఒక్కొక్క ఐటమ్ అయితే ఫిక్స్ అయ్యాము. కానీ ఎక్కువగా స్టార్టర్స్ ఇవ్వాలని అనుకున్నాం అనమాట. మెయిన్ కోర్స్ ఎప్పుడు తినేదే కదా బిర్యానీస్ అవి అని చెప్పి స్టార్టర్స్ లోనే ఒక 4-5 వెరైటీస్ తిన్నాము. ఆ తర్వాత ఇంకా మెయిన్ కోర్స్ కూడా తిన్నాము. కానీ ఈ స్టార్టర్స్ అవి తిని మెయిన్ కోర్స్ వచ్చే లోపు అసలు ఎంత లేట్ చేశారంటే, స్టార్టర్స్ తినేసిన తర్వాత దాదాపు ఒక అరగంట సేపు ఖాళీగా కూర్చున్నాం అలాగా. ఆ తర్వాత బిర్యానీ వచ్చిందనమాట. ఈ లోపు మాకు ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పోయింది అసలు తినాలని. ఈ లోపు అయితే పిల్లలు పడుకుని పోయారు, వాళ్ళిద్దరు పడుకున్నారు. ఇదైతే మంచిగా ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఫోన్ అనేసరికి ఇలా ఫోన్ పెడుతుంటే చాలా మంచి మంచి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేస్తుంది. అసలు మనం ఏం చెప్పక్కర్లేదు అనమాట.
అత్త ఫుడ్ ఎలాగుంది? అత్త ఫుడ్ ఎలా ఉంది? చాలా బాగుందా? మాయను ఇప్పుడు ఏం అడగాలంటే, మాయ బిల్లు ఎలాగుంది మాయ? ఇంకా.
సో ఇక్కడ అదే అడుగుతున్నాను అనమాట. మా అత్తయ్యని ఫుడ్ ఎలా ఉందంటే బాగుంది అంటుంది. మా అందరికీ ఫుడ్ బాగుంది, అందుకే బిల్లు కట్టాల్సింది మా మావే కాబట్టి అక్కడికి వెళ్ళి అడుగుతున్నాను బిల్లు ఎలా ఉంది అని చెప్పి. ఆ బిల్లు కూడా బాగానే వచ్చిందిలేండి. కూడా బాగానే ఉంది, అక్కడ టేస్టీగా ఉంది. మేము తిన్న అన్నిటిలో కూడా ఒక చికెన్ బాల్స్ తప్ప మిగతావన్నీ కూడా చాలా టేస్టీగానే ఉన్నాయి. అందుకే తమ్నైలో కూడా పెట్టాను కదా, బిల్లు థ్రిల్ మాకు బిల్లు మావయ్యకి అని చెప్పేసి. సో అది అండ్ బయటకు వచ్చి ఇంకా అంబియన్స్ అది చూస్తున్నాము, చాలా బాగుందని చెప్పేసి అన్ని తిరిగి మంచిగా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము. పక్క వాళ్ళ పిల్లల్ని అయితే మావయ్య అత్తయ్య ఎత్తుకుని తిరుగుతున్నారు, వాళ్ళు పడుకుని పోయారు కదా. అయినా కొంచెం లేట్ అయిపోయిందిలేండి, బిర్యానీస్ రావడం లేట్ అవడం వల్ల అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోయింది. దాదాపు హాఫ్ అన్ అవర్ అక్కడే వేస్ట్ అయిపోయింది. సో మేము ఇంకా తినేసి బిల్ అది కట్టేసి బయటకు వచ్చేసరికి 10 అలా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే లేచి అసలే భోగిమంటలు అవి వేసుకోవాలి కాబట్టి సో ఇంక మేము ఆ తర్వాత బయలుదేరిపోయాము. సో నెక్స్ట్ ఇంకా భోగి బ్లాగ్స్ అవి కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. అంతేనండి వీడియోకి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.